ఇవాళ మనం దివ్య కర్ణచక్షువులను ప్రసాదించు ధూమ్రలోచని అనే ఒకానొక యక్షిణీ విద్య గురించి చెప్పుకుందాం. దివ్య కర్ణచక్షువులు అనగా ఎదుటి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు అనేది అదృశ్యంగా ఉన్నటువంటి వాటిని సాధకునికి చక్షువులకు తెలిసిపోతుంది. ఐ కాంటాక్ట్, ఎదుటి వారిలో మనోగతం కూడా తెలిసిపోతుంది. ఈ దివ్య కర్ణ చక్షువుల ద్వారా మనం గ్రహించవచ్చు. ఇంకా అనేక దృశ్యములు, అనేక అనేక విషయములు కనిపించును. అది ఇది అని కాదు, అదృశ్యంగా ఏది దాగి ఉన్నా ఈ సాధన సిద్ధి పొందిన సాధకుడికి అది కనిపించును. అది ఏదైనా కావచ్చు. యక్షులు, నాగులు, ఇంకా అనేక ఇతర రకమైన దేవజాతులు, వాళ్ళ మాటలు, వాళ్ళ సంభాషణలు, వాళ్ళని చూడడాలు, ఇంద్రుని సభని సైతం ఇట్టి మంత్రాన్ని సిద్ధి పొందినటువంటి సాధకుడు అక్కడ జరిగే వింతలని, మాటలను వినొచ్చు. మనం ఇప్పుడు మోడర్న్ పదాలతో పిలుచుకునే టెలిపతి లేదా ఆకాశిక్ రికార్డ్స్ అనే పదాలు చాలామంది వినే ఉంటారు. ఇటువంటి వాటి ద్వారా జరిగే సంభాషణలు, మాటలను వినొచ్చు, చూడొచ్చు. దివ్య కర్ణచక్షువుల ద్వారా ఇంకా అనేక మహిమలు కలగజేసేదే ఈ సాధన. సాధకులకి గోప్యంగా ఉన్న వస్తువులు అన్నీ వినిపిస్తాయి, కనిపిస్తాయి. వారి భాష ఏదైనా కావచ్చు. ఈ దివ్య కర్ణచక్షువ ప్రభావం వల్ల సాధకునికి వాళ్ళ భాష అయితే మాతృభాషలో కనిపిస్తుంది. వాళ్ళు ఏ రూపంలో అయినా ఉన్న మానవ రూపంలో మాత్రమే కనిపిస్తారు అని సాధకుడు తెలుసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఈ సాధన చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఈ సాధన మొదలుపెట్టే 3 రోజుల ముందు నుంచే దీక్ష చేయాలి. ఒక్క పూట మాత్రం తింటూ 2 పూట్ల పస్తుంటూ, మీరు గుర్తుపెట్టుకొని 2 పూటలు పస్తుండాలి. ఈ 3 రోజుల ముందు నుంచి ఇది చెయ్యాలి. ఆ 3 రోజుల దీక్షలో ఇక్కడ మేము మాచే ఇవ్వబడి ఈ మంత్రాన్ని కంఠస్థం చేసి పెట్టుకోవాలి. అలా కంఠస్థమైన మంత్రాన్ని ఇంటిపై పూర్వకాలంలో అయితే ఇంటి పైకప్పు లేదా పంట కుప్పలు, వరిగడ్డి వాములు ఇన్ని ఉంటాయి కదా, వీటి మీద కూర్చొని చేసేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ కుదరవు కనుక ఇక్కడ మేము చెప్పినటువంటి సాధన విధంగా చేసుకోండి. ఈ సాధన ముందు ఒక 6 కేజీలు బరువు కలిగినటువంటి మారేడాకులు తెచ్చుకుని ఆసనంగా తయారు చేసుకోండి. ఆసనం ఎలా చేసుకోవాలి? గోని సంచిలో పోసుకొని అదే ఆసనంగా వేసుకోవాలి. ఇలా ఆసనం తయారు చేసుకుని మేము ఇక్కడ చెప్పినటువంటి మంత్రంతో ఈ సాధన చెయ్యాలి.
ముందుగా సాధన విధి విధానాలు చెప్తాను, వినండి. ఈ సాధన చేయాలనుకున్న సాధకులు ఎవరైనా సరే ఈ సాధన చేయొచ్చు అని గుర్తుపట్టుకోండి. ఎవరైనా సరే చేయొచ్చు. ఈ సాధనకి ప్రతి ఒక్కరూ అర్హులే. ఈ మంత్ర సాధన, ఈ మంత్రం సిద్ధి పొందడానికి 53 రోజులు టైం పడుతుంది. ఈ సాధన రాత్రిపూట 7 గంటల నుంచి 12 గంటల లోపు మాత్రమే జపం చేయాలి. ఇంట్లోనే చేయాల. ఇంట్లో కుదరని పక్షంలో పైన చెప్పినటువంటి 2 ప్రదేశాల్లో ఎంచుకోవాలి. పంట కుప్పలు అనగా గోళ్ళు వేస్తారు పంట కుప్పలు, లేదా ఇంటి పాతకాలంలో పూరి గుడిసెలు ఉండేవి, వాటి మీద ఎక్కువ కూర్చొని చేసేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ కుదరవు కనుక నేను ఇక్కడ చెప్పినట్టు సాధన చేసి దివ్య కర్ణ చక్షువుల శక్తిని మానవ చక్షువులకు, ఆ కర్ణములు మానవ కర్ణములకు ఈ శక్తిని ప్రవేశించేటట్టు ఆ శక్తి చేసుకోండి. ఇకపోతే సాధకుడు ఈ సాధనా సమయంలో దిగంబరంగా లేదా ఏకవస్త్రధారి లేదా గోసె పెట్టుకోవాలి. దిగంబరంగా చేయాలి, లేదా ఏకవస్త్రధారి అంటే ఒక గుడ్డ కట్టుకోవడం కాదు, గోసె గుడ్డ కట్టుకోవాలి. ధారణ చేసి చేయవలసి ఉంటుంది అని గమనించుకోండి ఫస్ట్. ఇంట్లో అయితే మాత్రం ఖచ్చితంగా ప్రత్యేకమైన రూమ్లో సాధన చేయాల్సి వస్తుంది కాబట్టి ప్రత్యేకమైన రూమ్ నీకు ఉన్నప్పుడు ఖచ్చితంగా దిగంబరంగానే ఈ సాధన చేయాలని గుర్తుపెట్టుకో. ఇలా దిగంబరంగా ఈ సాధన చేసేటప్పుడు సాధకునికి కామ కోరికలు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి కనుక జాగ్రత్తగా ఈ సాధన చేసుకోండి. మంత్రం చెప్తాను వినండి. ఈ మంత్రాన్ని మీరు ముందు కంఠస్థం చేసుకోండి. ఎవరైనా సరే ఏ మంత్రం నేను చెప్పినా ముందు కంఠస్థం చేసుకోండి. ఒక పాటలాగా పాడేటట్టు అంత అలవోగ్గా చేసుకోండి. తర్వాతే సాధనకు ఉపక్రమించండి. మంత్రం చెప్తున్నాను వినండి. హ్రీం హ్రీం ధూమ్రలోచన బ్లూం దివ్య కర్ణ చక్షు ప్రసాదిని హ్రీం వళిం వళిం కురు కురు స్వాహ అనే ఈ మంత్రంతో ఈ మంత్రాన్ని సాధకుడు మనస వాచ కర్మణ సిద్ధిని ప్రసాదించమని వేడుకోవాలి. ప్రతి నిరంతర సాధన కూర్చే ముందు సిద్ధిని ప్రసాదించు తల్లి అని ప్రార్థించాలి ఆ యక్షిణీ దేవతని. ఈ మంత్రాన్ని సిద్ధి పొందినటువంటి సాధకులకు మొట్టమొదటగా కనుపాప బంగారు వర్ణంలో మెరుస్తూ కనిపిస్తుంది ఎదుటి వ్యక్తులకి. నువ్వు కూడా అద్దంలో, సాధకుడు కూడా అద్దంలో చూసుకోవచ్చు. అదే సాధనకి, సాధనా సిద్ధికి మొదటి లక్షణంగా తెలుసుకోండి. ధూమ్రలోచన అనే యక్షిని సాధకునికి ప్రత్యక్షమై ఒక పాయసాన్ని ప్రసాదిస్తుంది. పాయసం తాగిన తర్వాత ఆ పాత్రని సాధన చేసి సిద్ధి పొందినటువంటి సాధకుడు తనతోనే ఉంచుకోవాలి. అలా ఉంచుకుని ప్రతిరోజు అదే పాత్రలో భోజనం చేయవలసి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. ఈ జపం ప్రతిరోజు జప సంఖ్య 4444, 4 నాలుగులు, 53 రోజులకు ఈ మంత్రసిద్ధి. జపమాలగా రుద్రాక్షమాలను వాడండి. రుద్రాక్షమాల దొరకని పక్షంలో స్ఫటికమాలను వాడండి. ఆహారం మితంగా తీసుకోండి, అది కూడా శాకాహారం అయి ఉండాలి అని గమనించండి. సాధన చేసే సాధకుడు అత్యంత ఆకర్షణ శక్తి కలిగి ఉంటాడు. కనుక ఆ సాధనా సమయంలో ఏ స్త్రీతోనైనా సరే నువ్వు ఐ కాంటాక్ట్, కళ్ళల్లే కళ్ళబెట్టి చూడకు. ఒకవేళ అలా చూసావా ఆ స్త్రీ నీ వెనకాల వస్తూనే ఉంటుంది, ఈ సాధకుని వెనకాల. గుర్తుపెట్టుకో. ఇలా జరిగిందా మరుక్షణం నువ్వు మళ్ళా సాధనలో కింద పడిపోతావు, మళ్ళా మొదటి నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకో సాధక. ఇలా ఇవన్నీ గమనించుకొని సాధన జోలికి వెళ్ళు నాయన. చాలా శక్తివంతమైన అత్యంత శీఘ్రదాయకమైన ఈ సాధన సిద్ధికి 53 రోజులు టైం పడుతుందని గుర్తుపెట్టుకో. మధ్యలో కూడా నువ్వు సిద్ధి పొందొచ్చు, నీ సాధన పటుత్వం మీద ఆధారపడి ఉంటుంది. మధ్యలో కూడా ఇంకా త్వరగా కూడా ఈ మంత్రాన్ని సిద్ధి పొందొచ్చు. కాబట్టి అది నీ సాధనా పటుత్వం మీద ఆధారపడి ఉంటుంది. కనుక పైన మేము చెప్పిన అన్నీ చేసుకొని మళ్ళా ఇంకొకసారి మంత్రం చెప్తాను, వినండి. హ్రీం హ్రీం ధూమ్రలోచన బ్లూం దివ్యకర్ణ చక్షు ప్రసాదిని హ్రీం వళిం వళిం కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని 1కి 2 సార్లు చెప్పున్నానా, వినండి. ఇది కూడా డిస్క్రిప్షన్లో పెడతాను ఈ మంత్రము, చూసుకోండి, చేసుకోండి, సుఖించండి. సర్వే జనా సుఖినో భవంతు.